ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కేంద్రం గుడ్ న్యూస్ అందించింది. అమరావతి రాజధాని విషయంలో అమరావతి రాజధానికి ప్రపంచ బ్యాంకు, ఏషియా డెవలప్మెంట్ బ్యాంకు ద్వారా రుణ సహాయం చేస్తున్నాము అని గతంలో కేంద్రం ప్రకటించింది. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి కేంద్రం ఇస్తుంది గ్రాంటా రుణమా అనే విషయంలో చాలా అనుమానాలు తలెత్తాయి. ప్రపంచ బ్యాంకు నుంచి ఒకవేళ రుణం తీసుకున్నా భవిష్యత్తులో ఆ రుణాన్ని కేంద్రం చెల్లిస్తుందా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీదకు నడుతుందా అనే విషయంలో కూడా కొంత క్లారిటీ రాలేదు. అయితే తాజాగా అమరావతి రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు గ్రాంటుగా మంజూరు చేసినట్టు కేంద్రం ప్రకటించింది. గ్రాంటు అంటే ఒక్క రూపాయి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రపంచ బ్యాంకు నుంచి, ఏషియా డెవలప్మెంట్ బ్యాంకు నుంచి రుణంగా తీసుకువచ్చినా ఆ రుణాన్ని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఇక రాబోయే రెండు సంవత్సరాల్లో World Bank, Asia Development Bank ద్వారా, హడ్కో ద్వారా మరో ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పించేందుకు కేంద్రం సానుకూలంగా స్పందించింది. ఇప్పటికే రాజధానిలో పెద్ద ఎత్తున పనులు ప్రారంభమయ్యాయి. యాభై రెండు వేల కోట్ల విలువైన పనులకి టెండర్స్ పిలిచి పనులు అప్పగించేశారు. కొన్ని పనులు ఇరవై నాలుగు నెలల్లో, మరికొన్ని పనులు ముప్పై ఆరు నెలల్లో పూర్తి చేయడానికి టార్గెట్గా పెట్టారు. పెద్ద ఎత్తున అమరావతి రాజధానిలో నలభై రెండు వేల మంది కార్మికులు, యాభై మూడు నిర్మాణ సంస్థలు పనిచేస్తా ఉన్నాయి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్. ఇక అమరావతి రాజధాని విస్తరణలో భాగంగా పదమూడు గ్రామాల్లో ముప్పై ఐదు వేల ఎకరాలు land pooling ద్వారా తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సిఆర్డీఏకి అనుమతించింది. ఇప్పటికే ఆ పదమూడు గ్రామాల్లో గ్రామ సభలు కూడా నిర్వహించారు. అమరావతి మండలంలో, తాడికొండ మండలంలో, పెదకూరపాడు మండలంలో ఆ గ్రామాల్లో గ్రామ సభలు పూర్తి చేశారు. వారితో పాటుగా మరికొన్ని గ్రామాలు కూడా రాబోయే రోజుల్లో land pooling చేసే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి పదివేల ఎకరాల భూమి అవసరం ఉంది. ఐదు వేల ఎకరాల్లో అంతర్జాతీయ విమానాశ్రయం, రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్పోర్ట్స్ సిటీ, మరో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో స్మార్ట్ ఇండస్ట్రీస్ అంటే IT కంపెనీలు, పొల్యూషన్ లేని సంస్థలు తీసుకొచ్చేందుకు పదివేల ఎకరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ముప్పై ఐదు వేల ఎకరాల భూమిని land pooling ద్వారా తీసుకోబోతా ఉంది. ఇక ఇప్పటికే ఇరవై తొమ్మిది గ్రామాల్లో ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించారు. రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ మొత్తం ఇచ్చేశారు. ప్రభుత్వం వద్ద మరో ఐదు వేల ఎకరాలు ప్రస్తుత రాజధానిలో ఉంది. రాబోయే రోజుల్లో రాజధానిలో కొంత రియల్ ఎస్టేట్ భూమి వచ్చిన తర్వాత కొంత భూమిని అమ్మి ఆ నిధులతో రాజధానిని డెవలప్ చేయటం, ఏదైతే వరల్డ్ బ్యాంక్ నుంచి రాబోయే రోజుల్లో తీసుకురాబోయే అప్పుకి సంబంధించి ఆ భూమిని ఉపయోగించుకోబోతా ఉన్నారు. ఇక గత ప్రభుత్వం అయితే ఒక నాలుగు వందల ఎకరాల్లో ఇరవై అడుగుల మేర గొయ్యి తీసి ఆ మట్టి మొత్తాన్ని అమ్ముకున్నారు. ఆ నాలుగు వందల ఎకరాలను ఏం చేయాలి అనేది ప్రభుత్వానికి కూడా అర్థం కావడం లేదు. దాన్ని ల్యాండ్ ఫిల్లింగ్ చేయబోతున్నట్టు మంత్రి నారాయణ ప్రకటించారు. కానీ నాలుగు వందల ఎకరాలకి సంబంధించి ఆ దాన్ని పూడ్చడానికి అంత మట్టి ఎక్కడి నుంచి తీసుకొస్తారనేది కూడా మనం ఆలోచించాలి. అయితే అమరావతి రాజధానికి భూములు ఇవ్వటానికి సిద్ధమే, కానీ రైతులు మాత్రం కొన్ని షరతులు పెట్టారు. ఆ షరతులకి కొన్ని షరతులు సిఆర్డీ అంగీకరించింది, మరికొన్నింటి మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో మరో ఆరు గ్రామాల్లో కూడా land pooling చేసే అవకాశం ఉంది. దాని మీద మరింత స్పష్టత వచ్చిన తర్వాత మరో వీడియోలో మనం కలుసుకుందాం.